Hello friends, welcome to Amaravati muchhatlu. మనకి రాజధాని ప్రాంతంలో నైట్ టైం ఎలా ఉంది అని చూద్దాం అని చెప్పి చెప్తున్నాం అనమాట. పనులు ఎలా జరుగుతుంది అని కూడా. మరి ఇప్పుడు ఈ కరకట్ట రోడ్డు మీద అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ నుంచి మనం ఆ, రాజధాని ప్రాంతంలో మొత్తం ఎలా ఉందో మీకు చూస్తారండి. చూస్తున్నారు కదా, ప్రజెంట్ అయితే ఈ కరకట్ట రోడ్డు దగ్గర అయితే పరిస్థితి ఇలా ఉందన్నమాట. చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఈ అంతకు ఇంకా రోడ్డు అయితే చాలా చిన్నగా ఉండేది, మనకి మధ్య కొంచెం వెడల్పు చేశారన్నమాట. ఇది మనకి నైట్ టైం అనమాట. ఇదిగోండి, మనం ఇప్పుడు వచ్చేసి సీడ్ యాక్సిస్ రోడ్ ఎంట్రన్స్ లో అయితే ఉన్నాం అనమాట. మీరు ఇక్కడైతే చూస్తే ఇక్కడ డక్స్ నిర్మాణం పనులు అయితే చేస్తున్నారండి. నైట్ టైం కూడా ఈ పనులు అయితే జరుగుతున్నాయి అనమాట. అలానే ఈ ఈ వీడియోలోనే మొత్తం ఈ పనులు ఎలా జరుగుతుంది అన్నది మీకైతే చూపిస్తానండి. మీరు ఒక లైక్ చేసి వీడియో పూర్తిగా అయితే చూడండి. ఈ రోడ్డు అంతా ఇంకా కలకల్లాడుతూ ఉంటదండి లైటింగ్స్ తో. చూసారు కదా, ఈ వీడియో కూడా మనం చాలా సార్లు అయితే చూపించాము. ఈ చూసారు కదండి, మన వాకింగ్ ట్రాక్ అయితే ఉంది కదా, వాకింగ్ ట్రాక్ దగ్గర ఈ బ్యాంకులు అయితే వాళ్ళకి కన్స్ట్రక్షన్ కి అయితే ఇచ్చారు కదా, వాటిలో పనులు చేయడం కోసం అని చెప్పి లారీ టిప్పర్లు అయితే వెళ్తున్నాయండి. ఇసుక అవన్నీ తీసుకెళ్ తీసుకెళ్తారన్నమాట. ఈ టైంలో కూడా ఈ లారీ టిప్పర్లతో ఇక్కడ అంతా సందడిగా అయితే ఉందండి. చూసారు కదా, అంత భారీ భారీ లోడ్తో అయితే లారీ టిప్పర్లు అయితే వెళ్తాయి. ఇదిగోండి, సీడ్ యాక్సిస్ రోడ్ లో ఈ పైపులు వెల్డింగ్ అయితే చేస్తారనమాట, మంచినీటి పైపులకి. అలానే సైడ్ ఈ డక్స్ నిర్మాణం పనులు కూడా చేస్తున్నారండి. నైట్ టైం కూడా ఎక్కడ ఆగకుండా ఈ మంచినీటి పైపు లైన్ పనులు అయితే జరుగుతున్నాయి అనమాట. మన వీడియోలో మనం చూపించాం కదా, ఇదండి ఇక్కడ ఈ పనులు అయితే చేస్తున్నారన్నమాట.
ఇదిగోండి మీరే చూడొచ్చు, ఇది వచ్చేసి నవంబర్ ఎనిమిదో తారీఖు నైట్ ఏడు గంటలైతే అవుతుంది అనమాట. ఇక్కడ ఎలా ఉంది ఏంటనేది అయితే మీకే చూపిస్తానండి. మనం ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఏపీసీఆర్డిఏ బిల్డింగ్ ఎదురుగా అయితే ఉన్నాం అనమాట. అందరూ డ్యూటీ అయితే దిగి వెళ్ళిపోతున్నారు. చూస్తున్నారు కదా అసలు లైటింగ్ తో ఎంత కలకలాడుతుందో మన ఏపీసీఆర్డిఏ. అలానే ఏపీసీఆర్డిఏ బిల్డింగ్ ఎదురుగానే ఇక్కడ అన్నా క్యాంటీన్ అయితే రాబోతుందండి. దీనికి సంబంధించి కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది అనమాట. మీకు అది కూడా చూపిస్తాను. కొంచెం లోన వైపు ఇక్కడ దాకా అయితే వెళ్ళి చూద్దాం. ఇక్కడ గేట్ అయితే వేసేసారన్నమాట. ఈ స్టాఫ్ కోసం అని చెప్పి అటు ఎంట్రన్స్ నుంచి ఉందంతే గేటు. చూసారు కదా ఎలా ఉందో. మొన్న వచ్చినప్పుడు మనం మొత్తం ఈ పార్కింగ్ కూడా మొత్తం ఫిల్ అయిపోయింది అనమాట. ఇది ఏపీసీఆర్డిఏ బిల్డింగ్ ఆపోజిట్ లో ఈ నాలుగు కార్యాలయాలు అయితే ఉన్నాయి కదా, ఈ బ్లాగులు. దాని ఎంట్రన్స్ లోనే ఇక్కడ అన్నా క్యాంటీన్ అయితే వస్తుంది. ఇవి కూడా అయితే పనులు అయితే చేస్తున్నారు అన్నమాట. ఇవి కూడా చాలా త్వరగానే అయితే కంప్లీట్ అయితే చేస్తారు. ఎందుకంటే ఏపీసీఆర్డిఏ బిల్డింగ్ ఓపెన్ కావడం వలన ఏంటంటే ఇక్కడ అందరూ చాలా మంది అయితే వస్తున్నారు. ఎవరికి ఇబ్బంది లేకుండా అయితే ఇక్కడ అన్నా క్యాంటీన్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారండి. చూడొచ్చు మీరు. ఈ కార్యాలయాలు కూడా మొత్తం అయితే ఓపెన్ అయింది. ఇది వచ్చేసి ఇంకా ఫస్ట్ ఇది ఇటువైపుది ఈ గ్లాస్ ఫిట్టింగ్స్ అయితే పనులు చేస్తున్నారండి. ఇంకా మనం అయితే వెళ్ళి చూద్దాం పనులు ఎక్కడ ఎలా ఉంది, నైట్ టైం ఎలా ఉంది అన్నది మీకైతే చూపిస్తాను. ఇదిగోండి ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ సంబంధించి ఈ పనులు కూడా అయితే చేస్తున్నారండి. ఇగో చూస్తారు కదా, గ్లాస్ ఫిట్టింగ్ పనులు, ఇంటీరియర్ గా పనులు అయితే జరుగుతున్నాయి. ఇది కూడా ఈ రోడ్ ని కొంచెం సదును చేశారండి. చూసారు కదా ఎలా ఉందో.
అలానే ApNRT వైపు కూడా వెళ్ళి చూపిస్తాను ఒకసారి. మనం స్ట్రైట్కి వెళ్తే హైకోర్టు వైపు అయితే వెళ్తాం అనమాట. ఈ రోడ్డుకి సంబంధించి మనం ఫుల్ వీడియో కూడా చేసామండి, సీడాక్సిస్ రోడ్డు మొత్తం చూడకపోతే కనుక చూడండి. అలానే మనం ఈ రోడ్డు ఆపోజిట్ లో వెళ్తేనే ApNRT కి సంబంధించి ఈ టవర్స్ కి సంబంధించి పనులు చేస్తున్నారు. ఇగో చూసారు కదా, అక్కడ ఎంట్రన్స్ గేట్ అయితే పెట్టారన్నమాట వెళ్లకుండా నైట్ టైం. ఎందుకంటే ఈ లారీ టిప్పర్స్ అన్ని మెటీరియల్ అంతా తీసుకెళ్తుంది అనమాట, అందుకని మొత్తం వెళ్ళనివ్వట్లేదు. ఇగో చూసారు కదా, హడావుడిగా అయితే ఉందండి ఇక్కడ. ఇదిగోండి ఇక్కడైతే వర్క్స్ కూడా అయితే జరుగుతుంది అనమాట. అంటే కొన్ని కొన్ని బంగ్లాల దగ్గర అయితే పనులు అయితే చేసుకుంటూ ఉన్నారండి. ఇదండి ఇక్కడ ఈ విధంగా అయితే జరుగుతుంది అనమాట. ఇంకా వెళ్ళి చూద్దాం. ఇంకా నెల రెండు నెలల్లో ఇంకా ఈ పనులు అయితే వేగంగా అయితే జరుగుతాయండి. ఎందుకంటే ఈ ఐకానిక్ టవర్స్ కి సంబంధించి పనులు కూడా మొదలైతే అయినాయి. ఇంకా నెల రెండు నెలల్లో ఇంకా వేగం అయితే చేస్తారు, కార్మికులు కూడా ఇంకా పెరుగుతారు. ఇక్కడ చూసారు కదా, ఈ మిక్సర్ యూనిట్ అనమాట ఇది.
మనం iconic tower one tower two దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇది వచ్చేసి షాపూజీ పలంజీ వారి వర్క్ చేసే వర్క్ షాప్ అనమాట. మొత్తం మెటీరియల్ కూడా అయితే ఇక్కడే ఉంటది. ఇదిగోండి మనం ఇప్పుడు వచ్చేసి ఈ ఐకానిక్ టవర్ వన్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ పనులు అయితే చేస్తున్నారండి.
ఇక్కడ ఐకానిక్ టవర్ వన్ టూ దగ్గర కూడా మొత్తం ఈ కాంపౌండ్ వాళ్ళకి సంబంధించి ఈ పనులు అయితే పూర్తి చేస్తున్నారండి. మీరే చూస్తున్నారు కదా, నైట్ టైంలో కూడా ఎక్కడ ఆగకుండా అయితే ఈ ఐకానిక్ టవర్ వన్ దగ్గర ఈ కాంపౌండింగ్ వాల్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి అనమాట. చాలా వేగంగా అయితే చేస్తున్నారండి. మీరే చూడొచ్చు ఇక్కడ ఎలా ఉంది ఏంటనేది కూడా.
అలానే త్రీ ఫోర్ దగ్గర కూడా వెళ్ళి చూద్దామండి. ఇదిగోండి మనం టవర్ టూ దగ్గర అయితే ఉన్నాం. ఇదిగోండి చూడొచ్చు ఇక్కడ మనం ఈ టవర్ టూ దగ్గర కూడా ఎలా ఉందో. అలానే ఇక్కడ అసెంబ్లీకి సంబంధించి కూడా పనులు అయితే జరుగుతున్నాయి. కొంచెం ముందుకైతే వెళ్ళి చూద్దామండి. ఇది వచ్చి అసెంబ్లీకి దగ్గర అనమాట. అక్కడ పనులు కూడా చూడొచ్చు, చాలా మంది వర్కర్స్ అయితే ఉన్నారు. డే అండ్ నైట్ అయితే పనులు అయితే జరుగుతున్నాయండి. చూసారు కదా. ఇదిగోండి మనం అయితే చూడొచ్చు ఇక్కడ ఈ టవర్ ఫైవ్ దగ్గర ప్రజెంట్ అయితే ఎలా ఉందో. ఈ సైడ్ వాళ్ళని అయితే మొత్తం కంప్లీట్ అయితే చేశారండి. మీరైతే చూస్తున్నారు కదా. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ టవర్ త్రీ దగ్గర అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి. ఎల్ఎన్టీ వారే చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, స్టాఫ్ వచ్చేసి దగ్గర దగ్గర ఒక యాభై మంది పైన అయితే పనులు అయితే చేస్తున్నారు అన్నమాట. మనం అటు వెళ్ళి చూపించడానికి మొత్తం సెక్యూరిటీ అయితే ఉంది, వెళ్ళనివ్వలేదు అనమాట. అందుకే మనం ఇటు సైడ్ నుంచే చూపిస్తున్నాం. ఇక్కడ కూడా పనులు అయితే జరుగుతున్నాయండి. ఈ టవర్ త్రీ త్రీ దగ్గర జరుగుతున్నాయి. ఫోర్ ఫైవ్ దగ్గర అయితే ప్రజెంట్ అయితే డ్యూటీ అయితే దిగిపోయారు, వర్కర్స్ అయితే ఎవరు లేరు అనమాట. ఈ టవర్ ఫైవ్ దగ్గర ఈ సైడ్ వాళ్ళైతే కంప్లీట్ అయితే చేశారు.
చూస్తున్నారు కదండి, ప్రజెంట్ అయితే ఇలా అయితే ఉంది. వర్కర్స్ కూడా ఇప్పుడే వచ్చేస్తున్నారు అన్నమాట. ఈ టవర్ ఫోర్ దగ్గర త్రీ దగ్గర అయితే ఇలా అయితే ఉంది. ఇక్కడ పనులు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఓకే అండి, అలానే మనం ఎన్జిఓ ఆఫీస్ టవర్స్ దగ్గర కూడా వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. ఎందుకంటే మనం ఇప్పుడు ఎన్జిఓ ఆఫీస్ టవర్స్ వైపు వెళ్దాం అనుకుంటే ఇక్కడ మంచినీటి పైపుల కోసం అని చెప్పి మొత్తం గుంటలు తవ్వారనమాట. మనం ఇటు వెళ్ళటానికి లేదు. ఇది అయిపోయిన తర్వాత వేస్తారంట, కానీ టైం పట్టిద్ది అని చెప్పి అంటున్నారు. అందుకని ఇంక మనం వెళ్ళిపోదాం అని చెప్పి అనుకుంటున్నాం. చూస్తున్నారు కదా ప్రజెంట్ ఇక్కడ ఏ విధంగా ఉందో. ఇదంతా ఎన్సీసీ వాళ్ళ వర్కర్స్కి ఇచ్చిన రూమ్స్ అన్నమాట.
మీరు అక్కడ చూసారు కదా, అక్కడ రోడ్డు లేకపోవడం మూలంగా మళ్ళీ మనం ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ వైపు నుంచి వచ్చి ఈ జడ్జెస్ బంగ్లాస్ వైపు అయితే వచ్చామన్నమాట. ఇటు నుంచి మనం రైట్ తీసుకుంటే హైకోర్టు వైపు అయితే వెళ్తాము. ఇక్కడ ఈ పనులు కూడా జడ్జెస్ బంగ్లాస్ కూడా సంబంధించిన పనులు చాలా వేగంగా జరుగుతున్నాయి. ఇదేంటంటే ఇప్పుడు ప్రజెంట్ నైట్ టైం అయితే పనులు అయితే జరగట్లేదు. అక్కడక్కడ ఇంటీరియర్గా ఒక బంగ్లా దగ్గర అయితే పనులు అయితే చేస్తున్నారన్నమాట. అదే డే టైంలో వస్తే కనుక చాలా వేగంగా అయితే జరుగుతుంది. కానీ మనం ఈ వీడియో చేసి ఒక పది రోజులు అయితే అవుతుంది. అప్పటికిప్పుడు చాలా పనులు అయితే చాలా వేగంగా చేస్తున్నారన్నమాట. మీరే చూడొచ్చు ఇక్కడ ఏ విధంగా ఉంది ఏంటందో కూడా. పనులు రాజధాని Amaravati లో ప్రతి ఒక్క పనులు కూడా చాలా వేగంగా జరుగుతున్నాయండి. ఈ రోడ్ వచ్చేసి మనం డైరెక్ట్గా హైకోర్టు వెళ్ళే రోడ్డు అనమాట. మీరే చూస్తున్నారు కదా, మనం ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ వైపు నుంచి ఈ జడ్జెస్ బంగ్లాస్ నుంచి మనం హైకోర్టు వెళ్ళే రోడ్డు అనమాట ఇది.
ఇదిగోండి మనం ఇప్పుడు ఎన్జిఓ ఆఫీసెస్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ కూడా ఎలా ఉందో చూడొచ్చు. ఇంకే అంటే ఫుల్ గా పూర్తి అయితే కనుక వర్క్స్ డే అండ్ నైట్ అయితే జరుగుతాయి అనమాట. ఇంకా అంతగా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి ప్రజెంట్ ఏంటంటే ఇంకా ఇలా ఉంది. కానీ పనులు అయితే జరుగుతున్నాయండి. ఇంటీరియర్ చేసేవారు చేస్తున్నారు. చూస్తారు కదా ఎన్ని షాపులు అయితే ఉన్నాయి. అలానే చూడండి ఇక్కడ వర్క్స్ కూడా చేస్తున్నారు.
ఇదిగోండి ఇక్కడైతే చూడొచ్చు మీరు ఏ విధంగా ఉందో. ఇక్కడ కూడా పనులు జరుగుతున్నాయి. ఇక టాప్ లో అయితే చూసారు కదా, ఇక్కడ పనులు చేస్తున్నారండి. నైట్ టైం కూడా పనులు జరుగుతూనే ఉన్నాయి ఈ రాజధాని ప్రాంతంలో. అలానే గ్రూప్ డి ఆఫీస్ టవర్స్ దగ్గర కూడా వెళ్ళేది మీకు చూపిస్తాను. ఇదిగోండి గ్రూప్ డి ఆఫీస్ టవర్స్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ కూడా వర్కర్స్ అందరూ డ్యూటీ నుంచి వెళ్తున్నారు. టైం వచ్చేసి ఎనిమిది అయితే అవుతుందండి. ఇక్కడ కూడా పనులు అయితే ప్రజెంట్ జరగట్లేదు. డే టైంలో చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారు. చూస్తున్నారు కదండి, ప్రజెంట్ అయితే అంటే ఈ గ్రూప్ డి ఆఫీస్ టవర్స్ దగ్గర కూడా అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. పనులు కొంతవరకు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ తక్కువ మంది వర్కర్స్ అయితే ఇక్కడ ఈ పనులు అయితే చేస్తున్నారు.
ఇది వచ్చేసి మార్కాపురం అనమాట. మన సచివాలయం బ్యాక్ సైడ్ రోడ్లో ఇక్కడ ఈ బ్రిడ్జ్ పనులు, పాలవాగుకు సంబంధించి బ్రిడ్జ్ పనులు జరుగుతున్నాయండి. మీరు ఇక్కడైతే చూడొచ్చు. రాజధాని ప్రాంతంలో ప్రతి ఒక్క చోట పనులు అయితే జరుగుతున్నాయి అనమాట. ఓకే అండి, ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నాం. మీరు సపోర్ట్ చేయాలనుకుంటే కనుక ప్లీజ్ Amaravati ముచ్చటని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి.